ఎందుకు ఓటేయాలంటే ఆయన ముందున్న ప్రత్యర్థులను ఒకసారి చూడండి. వారి సేవాగుణం ఏంటి, హరికృష్ణ గారి సేవాగుణం ఏంటి ఒకసారి మనం విచారం చేసుకోవాలి. విద్యార్థుల్ని చదివించాలని అంకుత దీక్షతో పనిచేసే వ్యక్తి, నిరుద్యోగ యువకులకి చేయూతనిచ్చే వ్యక్తి, కోచింగ్ సెంటర్లు పెట్టి నిరుద్యోగ యువకులకి ఉద్యోగాలు వచ్చేలాగా కృషి చేసిన వ్యక్తి. మరి అదే ఆయన ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో మరి ఏ రకంగా డబ్బు సంపాదన ధ్యేయంగా జరుగుతున్న వ్యక్తులు వాళ్ళు. రేపు ఎన్నికల్లో హరికృష్ణ గారు కనుక గెలిస్తే వారు ఇంకా ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం చేయడంలో ముందంజలో ఉంటారు. కానీ వేరే వాళ్ళు కనుక తప్పిదారి ఎవరైనా ఓట్లు వేస్తే వాళ్ళు సంస్థల్ని బాగుపరుచుకోవడానికి, సంస్థల ద్వారా డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే వాళ్ళు శ్రద్ధ చూపిస్తారు. కానీ యువకులకు ఏమాత్రం కూడా సాయం చేయరని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈనాడు యువకులకు మద్దతు చేయాలంటే హరికృష్ణ గారి నాయకత్వం మనం అందరం బలపరుద్దామని చెప్పి చెప్పి నేను తెలియజేస్తూ మూడవ నంబరు మీద ఒక అంకె వేసి ఒకటో ఒక గీత గీసి మూడవ నంబరు మీద హరికృష్ణ గారి మద్దతు తెలియజేయాల్సిందిగా నేను మరొకసారి శిరస్సు వంచి అందరినీ వేడుకుంటా ఉన్నాను.
కోనేరు కోనప్ప గారి నాయకత్వం.
హరికృష్ణ గారికి మద్దతుగా చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఓటు వేయాల్సిందిగా మేము అభ్యర్థిస్తూ ఉన్నాం. సేవాగుణం కలిగిన వ్యక్తి, సేవే ధ్యేయంగా తన ఉద్యోగానికి రాజీనామా చేసి నిరుద్యోగ యువకుల కోసం, ఈ ప్రాంతంలో అభివృద్ధి కోసం ప్రయత్నం చేసే వ్యక్తి, ప్రజల మనిషి హరికృష్ణ గారికి మద్దతు పలకవలసిందిగా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా గ్రాడ్యుయేట్ మిత్రులందరినీ నేను పాదాభివందనం చేస్తూ ఓటు వేసి వారిని ఆశీర్వదించవలసిందిగా నేను గ్రాడ్యుయేట్ మిత్రులందరూ కూడా శిరసు వంచి పాదాభివందనం చేస్తూ నేను ఓటు అడుగుతా ఉన్నానని చెప్పి ఒక్కసారి మనవి చేస్తా ఉన్నా.
ఉన్నటువంటి ప్రసన్న హరికృష్ణ గారు ఎటువంటి రాజకీయ నేపథ్యం లేనటువంటి ఒక విద్యావేత్త. ఆయన ప్రొఫెసర్గా గజ్వెల్ కళాశాల మహిళా కళాశాలలో విధులు నిర్వహిస్తూ ఈ విద్యా అభివృద్ధికి తోడ్పాటును అందించాలని, అణగారిన వర్గాల సంబంధించిన విద్యార్థులను ఉన్నతిగా తీర్చి తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ఆయన ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఆయన తన పంతొమ్మిది సంవత్సరాల సర్కారు నౌకరికి రాజీనామా చేసి ఈ ఎన్నికల్లో పాల్గొంటున్నారు. ఆయన అనేక సేవా కార్యక్రమాలు నిరుద్యోగుల కోసం, విద్యార్థుల కోసం చేస్తున్నటువంటి వ్యక్తి.
ఆ విన్నర్స్ అనే గ్రూప్ యాప్ ద్వారా ఒక రూపాయికి ఉచిత కోచింగ్ ఇస్తూ మరియు ఎంతోమంది విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ దాదాపు ఇప్పటి వరకు మన రాష్ట్రంలో ఒక ముప్పై వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు తన సంస్థ ద్వారా కల్పించినటువంటి వ్యక్తి ప్రసన్న హరికృష్ణ గారు. అలాంటి వ్యక్తి చట్టసభల్లోకి వెళ్తే తప్పకుండా విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఉద్యోగులకు కూడా మంచి న్యాయ అంటే మంచి అవకాశాలు, తర్వాత వాళ్ళ సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్క డిగ్రీ పూర్తి చేసిన విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ ప్రసన్న హరికృష్ణకు మన మూడో నెంబర్ పైన మొదటి ప్రాధాన్యత అంటే ఒకటి నెంబరు వేసి ఆయనకు మద్దతు తెలిపి ఆయన గెలుపుకు కృషి చేస్తే చట్టసభల్లో మన విద్యార్థుల తరపున నిరుద్యోగుల తరపున తప్పకుండా తన గొంతును వినిపిస్తారు. భవిష్యత్తుకు విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ బాసటగా ఉంటారు. మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో ప్రత్యేకమైనటువంటి సంబంధాలు కలిగిన వ్యక్తి.
సంబంధాలు
తన మొదటి పోస్టింగు ఇచ్చోడ జూనియర్ కళాశాలలో చేశారు కాబట్టి ఈ జిల్లా యొక్క విద్యా సమస్యలు ఆయనకు వందకు వంద శాతం తెలుసు.
అవగాహన.
కాబట్టి అందరూ తనకు మద్దతు తెలిపి మన ఓటును తనకు వేసి భవిష్యత్తుకు భవిష్యత్తు విద్యాతరానికి బాటలు వేద్దామని తెలియజేస్తున్నాను.
Thank you.